లోపలికి వెళ్ళు, గల్లా అమ్మత్తలకి వెళ్తే లోనకి.
డాడీ, ఇప్పుడు ఎలా పడిందో? ఎలా పడింది?
Hi friends, welcome back to my channel me Uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఊరు వచ్చిన తర్వాత అయితే మేమైతే ఏటి స్నానానికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తున్నాము, బయలుదేరామన్నమాట. ఇది పొద్దున్న 3:30కి అయితే లేచాము. ఇప్పుడు ఏటికి స్నానానికి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం. చాలా చల్లగా ఉందన్నమాట, చలేస్తుంది. ఇప్పుడైతే ఏటికైతే బయలుదేరుతాము. మేమున్న మా పక్కనే ఉంటారనమాట చిన్నాన్న పిన్ని, వాళ్ళైతే మాకు తోడుగా వచ్చారనమాట. ఇప్పుడైతే మేము ఏటికైతే వెళ్తున్నాము, బయలుదేరుతూ ఉన్నాము. చూస్తూ ఉండండి.
సాములు గట్రా ఉంటారు. అమ్మాయి మా.
కనిపిస్తానా? ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాడలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఏటి నుండి స్నానం చేసేసి ఇంటికి వచ్చేసి మళ్ళీ బట్టలు మార్చుకొని మళ్ళీ ఇప్పుడు ఏటి దగ్గరికి వెళ్తామన్నమాట. ఎక్కడైతే స్నానం చేసామో మళ్ళీ అక్కడికి వెళ్ళి పూజ చేసి వాడలు అనేవి అక్కడ వదులుతామన్నమాట. చాలా నాకు హ్యాపీ అనిపించింది అనమాట. చాలా డేస్ తర్వాత ఏట్లో వాడలు వదలడము. ఇప్పుడైతే మళ్ళీ వాడలు వదలడానికి నేను మా ఆయన కలిసి అయితే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్.
అలా పెడుతున్నావా? వాసన పూలతో పెట్టచ్చు కదా. ఇట్లా రా, ఇట్లా రా, ఇక్కడ సైడ్ రా. అరే రే, ఏమైంది? దండం పెట్టుకో.
కనిపించట్లేదు ఎవరు. లోపలికి మందు పెట్టి.
ఇంకా నేను మా ఆయన అయితే వాళ్ళైతే వదిలేసి ఇక్కడ వీళ్ళు ఉన్నారనమాట. వీళ్ళు కూడా వాళ్ళు వదిలేరు కదా మాతో పాటు. వీళ్ళకైతే పసుపు బొట్టు అయితే ఇచ్చానమాట ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఇప్పుడైతే మా అత్తమ్మ మాట్లాడుతుంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా అత్తమ్మని చూపిస్తాను. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు అత్తమ్మ.
హాయ్.
అందరు బాగున్నారు?
అందరు బాగున్నారు పిల్లలందరూ.
బాగున్నారు.
అక్కలు, అక్క పిల్లలు.
అక్కలట, అక్క పిల్లలు. చిన్ని వాళ్ళకి హాయ్ చెప్పు అయితే చూస్తారు. చిన్నమ్మ హాయ్ అను.
చిన్నమ్మ హాయ్.
ఐకిలమ్మ.
అఖిలమ్మ హాయ్.
వైష్కమ్మ.
వయసమ్మ హాయ్. అల్లుడికి హాయ్.
వాడలు వదిలేసి ఇంటికైతే వచ్చేసి ఇంకా శివదేవుని పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను వచ్చేసి 3 వారాలు చేద్దాం అనేసి అయితే మొక్కుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి 2 వారాలే చేశానమాట. మధ్యలో వారం నాకు కుదరక చేయలేదు. ఇది వచ్చేసి రెండో వారము, మూడో వారం కూడా చేయాలి. మళ్ళీ అది హైదరాబాద్లో అయితే చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కుదరదు కదా, వెళ్ళిపోతాం కదా అలా అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి శివదేవునికి ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక ముగ్గురు ముత్తైదులకు కూడా వాయనం అయితే ఇస్తాను, అదే పసుపు బొట్టు అయితే ఇస్తాను. ఇచ్చేసి ఇంకా మళ్ళీ మేము ఇంకా ఎండ్లమల్లె స్వామి అని పెద్దిమిల్లి దగ్గర అనమాట ఆ టెంపుల్, మా ఊరికి దగ్గరలోనే. ఆ టెంపుల్కి అయితే నేను, మా అత్తమ్మ, మా వారు కలిసి అయితే వెళ్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పూజ అయితే చేసేసాను. ఇక్కడ శివదేవుని కథ కూడా చదివామన్నమాట. వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరు, మా ఆయనే కథ చదివారు. నేను పూజ చేస్తూ ఉంటే అందుకే ఇంకా కథ చదివేది, వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి ఈ పూజ చేసుకుంటే చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను ప్రతి ఇయర్ కూడా కార్తీకంలో అయితే తప్పకుండా అయితే చేస్తాను. ఇంకే పూజలు చేసుకుని కూర్చున్నారు జనాలు.
నీ శివుడి ఫోటోలే. వెంకటేశ్వర మొఖం ఉండవు కదా.
నీళ్ళు చొక్కి
పూజలు చేస్తుండాలి ఆళ్ళు
ఇలాగ ఏం పర్లేదులే వదిన, ఏం కాదు.
తప్పకుండా పేరెంటాలంటే దేవుళ్ళు అమ్మ.
తిన్నాలని పేరెంటాలు దండం.
కొబ్బరి చెక్కలు నెయ్యి వేసావా?
నెయ్యి మామూలు నెయ్యి ఆ వాటిల్లో పెట్టేసినాము.
అవును, అన్ని చాలా కదా.
మొత్తం అంటే అవ్వదని చెప్పి అత్తలు తీసానువా? సోతుందా? కోడలు వచ్చింది.
హాయ్ వద్దన్నావు కదా.
నెగిస్తే మనం.
అది అది ఉంచు ఒక దగ్గర.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శివలింగం ఎంత పెద్దగా ఉందో. చిన్నగా పుట్టిందనమాట. అక్కడ దేవుడు వచ్చేసి పుట్టింది, అంత పెద్దగా అయ్యిందనమాట. ఈ స్వామి పేరు వచ్చేసి ఎండ్ల మల్లేశ్వర స్వామి. ఎందుకంటే తను ఎండలోనే పుట్టాడంట, అలాని చెప్పి ఎండ్ల మల్లేశ్వర స్వామి అని పేరు పెట్టారు. మేము ఈ టెంపుల్కి చాలా రోజుల నుంచి అనుకున్నాము. లాస్ట్కి అయితే మూడో సోమవారం అయితే కుదిరింది. అది మేము ఊర్లో ఉండడం వల్ల ఇంకా వెళ్ళడం అంటూ కుదిరిందనమాట. ఇంకా సాయంత్రం మేము శ్రీముఖలింగం టెంపుల్కి కూడా వెళ్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా ఆయనతో అయితే కట్టొత్తి అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంటి మగవాళ్ళే కట్టొత్తి అనేది వెలిగించాలి. అలాగే ఇంట్లో దీపం కూడా వాళ్ళే వెలిగిస్తే చాలా మంచిదన్నమాట. అలా అని చెప్పి తనతో అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మేమైతే చెరుకు రసం అయితే తాగుతున్నాము. ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాము. ఇంకా అక్కడ చెరుకు రసం అయితే ఉంది. ఇంకా మా అత్తమ్మ, నేను, మా వారైతే చెరుకు రసం అయితే తాగుతున్నాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం అనమాట ఈ వీడియో అయితే తీసాను వెళ్ళే ముందు. ఇక్కడ వచ్చేసి మేము కొత్త ధాన్యం ఉంటాయి కదా, అవైతే మూడో సోమవారం కొత్త కలుస్తామన్నమాట. బెల్లం పాయసం వండి దేవుడి మూల పెట్టి అదైతే టైంకి తింటామన్నమాట. ప్రతి ఇయరు మూడో సోమవారము మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. అత్తమ్మ అయితే ఇక్కడైతే పూజ అయితే చేసేసింది.
నేను అలాగే వెళ్తాను కొంచెం.
సో మేమైతే శ్రీముఖలింగం టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంటి దగ్గర 6 గంటలకు బయలుదేరితే 7 గంటల వరకు అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా చలిగా ఉందన్నమాట. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. అలా అని చెప్పేసి సాల్వ అయితే కప్పుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేనైతే బయట దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. లోపల ఇంకా అవుతుందో అవ్వదని చెప్పేసి, కానీ లోపల కూడా వెలిగించాను అనమాట దీపాలు. ఈ గుడి వచ్చేసి చాలా ప్రత్యేకత అనమాట. ఈ గుడి వచ్చేసి కట్టిన గుడి కాదు, పుట్టిన గుడి అనమాట. ఇప్పుడు నైట్ టైం అవ్వడం మీకు కనిపించట్లేదు, కట్టినట్టే ఉంటుందన్నమాట. గుడి వచ్చేసి పుట్టిన గుడి. మా పిల్లలకు కూడా పుట్టెంటుకలు ఇక్కడే తీసాము శ్రీముఖలింగంలోనే. మా వారైతే ప్రతి ఇయర్ కూడా వచ్చేసి ఇక్కడైతే గుండు చేసుకునే వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు ఒక 4-3 సంవత్సరాలు అవుతుంది, ఇంకా మేమైతే రావడం లేదు. ఇక్కడ వచ్చేసి తిని చూస్తున్నారు కదా, దీపాలు అయితే వెలిగిస్తున్నాడని చెప్పి నేను అలాగైతే వీడియో అయితే తీస్తున్నాను.
ఇప్పుడు దీపాలు అయితే వెలిగించేసి ఇంకా వీడియో అయితే నేను అలాగా తీస్తూ ఉన్నాను, కానీ అసలు ఏం కనిపించట్లేదు అనమాట. చీకటిగా ఉంది కదా, దానివల్ల ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా బయటే వీడియో తీస్తున్నాను, లోపల ఇంకా తీనిస్తారో లేదని చెప్పేసి. ఇంకా చాలా లింగాలు అయితే ఉంటాయి, నంది చాలా పెద్ద నంది కూడా ఉంటుంది. ఇప్పుడైతే మా వారు నేను కలిసి ఇప్పుడైతే లోపలికి వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నంది అన్నీ కనిపిస్తాయి.
ఫోటో తీయకరా, కేకలేస్తాం.
అవునా?
ఉండిలో లేదు చాలు.
అయ్యో.
మాకు ఇప్పుడు వచ్చే.